మీరు థియేటర్లో చూసి మీరు ఏడ్చిన సినిమా ఏంటండి?
రంగస్థలం సార్. రంగస్థలం నన్ను బాగా ఇంక ఇన్స్పైర్ చేసేసింది ఇంకప్పుడు. అంటే పొద్దున్న మాకు మా చాయ్ బిస్కెట్ బ్యాచ్కి మాకు మార్నింగ్ 4కి ప్రసాద్ ల్యాబ్స్లో వేశారు సార్ అది. అప్పుడు కొంతమందికి అని చెప్పేసి వాళ్ళ డైరెక్షన్ డిపార్ట్మెంటు అలా వేసినప్పుడు అందరం కలిసి చూసినప్పుడు నిద్ర మత్తులో వెళ్ళాం. అంటే మనం సినిమాకి ప్రిపేర్ అయ్యి కూడా లేము. సడన్గా పొద్దున్న 3:30కి అరే రంగస్థలం ప్రసాద్ ల్యాబ్స్లో వేస్తున్నారంట పద వెళ్దాము అని అనగానే ఆ రోజు అంటే 8 నుంచి రిలీజ్ అవ్వాల్సింది, మాకు పొద్దున్న 4ంటికి ప్రసాద్ ల్యాబ్స్లో మన చాయ్ బిస్కెట్ వాళ్ళకి వీళ్ళందరికీ చూపిస్తున్నారు అది ఇది అనగానే 3:30కి లేచి ప్రిపేర్ లేకుండా వెళ్ళాం.
అప్పుడు రిలీజ్ అయిపోయిందా? అవ్వలేదా? రిలీజ్. ఓకే.
మళ్ళీ తర్వాత 10ంటికి మా టికెట్లకి మళ్ళీ దానికి న్యాయం చేసాం, మొత్తం పబ్లిక్లో చూడటం.
<laughs>
పొద్దున్న 4ంటికి ప్రిపరేషన్ లేకుండా వెళ్ళినప్పుడు అలా చూస్తున్నాం చూస్తున్నాం, ఓకే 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 బాగుంది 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 అని అనుకుంటా. లాస్ట్లో జర్క్ ఏదైతే ఉందో ఆ ఓరయ్యో సాంగ్ అదంతా చూసి 4ంటికి ఇంత నిద్రమత్తు తీరిపోయి ఇంత ఎక్కెక్కి ఏడుస్తున్నాను ఏంటి నేను థియేటర్లో అన్నది చాలా ఇన్స్పైర్ చేసింది సార్ నాకు చాలా. సో అక్కడ నాకు బాహుబలి క్యారెక్టర్ డెత్ అప్పుడు బాగా ఎమోషనల్ అయ్యా. సో నాకు ఎంజాయ్ చేయడం ఇష్టం అది, ఆ ఎమోషన్స్ అవన్నీ. మనం అదే చూపిద్దాం, మనం అయితే ఇలాంటివే చేద్దాము అన్నది.